ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
పునీత మత్తయి గారు వ్రాసిన సువిశేషంలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
13వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 18 నుండి 23 వరకు వాక్యము. మత్తయి సువార్త 13వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 18 నుండి 23 వరకు వాక్యము. కనుక విత్తువాని ఉపమాన భావమును ఆలకింపుడు. రాజ్యమును గూర్చిన సందేశమును విని దానిని గ్రహింపని ప్రతివాడు త్రోవ పక్కన పడిన విత్తనమును పోలియున్నాడు. దుష్టుడు ఏతెంచి వాని హృదయములో నాటబడిన దానిని ఎత్తుకొని పోవును. రాతి నేలపై పడిన విత్తనము సందేశమును వినిన వెంటనే సంతోషముతో దానిని స్వీకరించు వానిని సూచించుచున్నది. అయినను వానిలో వేరు లేనందున అది కొలది కాలమే నిలుచును. ఆ సందేశము నిమిత్తమై శ్రమయైనను లేదా హింస అయినను సంభవించినప్పుడు అతడు వెంటనే తొట్రిల్లును. ముండ్ల పొదలో పడిన విత్తనమును పోలినవాడు వెంటనే సందేశమును ఆలకించును. కానీ ఐహిక విచారము, ధన వ్యామోహము దానిని అణచివేయును. కనుక వాడు నిష్ఫలుడగును. సారవంతమైన నేల యందు పడిన విత్తనమును పోలినవాడు సందేశమును విని గ్రహించి నూరంతులుగను, అరవదంతులుగను, ముప్పదంతులుగను ఫలించును అని పలికెను. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
Hallelujah, hallelujah, hallelujah.
hallelujah, hallelujah, Hallelujah.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, Praise the Lord.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
దేవుడు మనలను దీవించునుగాక.
ఆమేన్.
దేవుడు మనందరికీ మరి యొక్క సమయాన్ని ఇచ్చి దేవుని యొక్క వాక్యమును గురించి ఆలకించటానికి, నేర్చుకోవటానికి మనందరికీ దేవుడు మరి యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు మొట్టమొదటిగా దేవాతి దేవునికి కృతజ్ఞతలను తెలియచేద్దాం. ఇప్పుడు చదవబడినటువంటి వాక్యము ఒక రోజు ముందుగా మనం ఆల్రెడీ విన్నటువంటి వాక్యమే. విత్తువాని ఉపమానమును దేవుడు చెప్పి ఆ విత్తువాని ఉపమానానికి ఇక్కడ దేవుడు వివరణను ఇవ్వటం జరిగింది. విత్తనము విత్తబడిందని, విత్తినది దేవుడేనని, విత్తబడినటువంటి వాక్యము, విత్తబడినటువంటి విత్తనము వాక్యమని మనము విన్నాం. అయితే విత్తినటువంటి విత్తనములో ఉన్నటువంటి సందేశం ఏంటి అని ఆలోచన చేస్తే, ప్రతి విత్తనము కూడా ఫలించాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచన.
లేకపోతే విత్తువానికి పని లేక కాదు, విత్తువానికి దీని వెనకాల ఎటువంటి ఆలోచన లేదని కాదు. విత్తువానికి ఉన్నటువంటి ఆలోచన అంతా కూడా ఒకటే ఒకటి ఏంటంటే విత్తనము ఫలించాలి. అది ఎంతగా ఫలించాలని అంటే నూరంతలుగా ఫలించాలి, 60అంతలుగా ఫలించాలి, 30అంతలుగా ఉన్నతమైనటువంటి ఫలితాన్ని ఇవ్వాలి అనేటువంటి ఒక మంచి ఆలోచన విత్తినటువంటి విత్తనమును గురించి విత్తిన వాను కలిగి ఉన్నాడు. మనం విన్నాము విత్తబడినటువంటి విత్తనము వాక్యము అని. అయితే వాక్యము ఏ విధంగా ఫలించాలి, ఎక్కడ ఫలించాలి అంటే ఎక్కడైతే నాటబడుతుందో నాటబడినటువంటి ఆ విత్తనము మొలవాలి, మొలిసి ఎదగాలి, ఎదుగుతూ ఒక మహావృక్షముగా మార్చబడాలి. ఆ వృక్షం అనేటువంటిది ఎక్కడ దాగి ఉంది? విత్తనంలోనే దాగి ఉంది. దేవుడు ఈ రోజున వాక్యం అనేటువంటి విత్తనాన్ని మనందరిలో నాటుతూ ఉన్నాడంటే ఆ విత్తనములు దేవుడు దాచినటువంటి ఫలితము ఎంతో విస్తారమైనటువంటిది. ఒక మహావృక్షము వలె అది దానిలో ఆ యొక్క జీవాన్ని, ఆ యొక్క ధన్యతను దాచుకొని ఉన్నది అనేటువంటి సత్యాన్ని మనము తెలుసుకోవాలి. చిన్న ఉదాహరణ తీసుకుందాము. వాక్యంలో దేవుడు ఎలాంటి మాటలు మనకు చెప్తున్నాడు? ఒక రెండు మాటలు ఆలోచించేద్దాం. దేవుడు అంటున్నాడు కదా, తీర్పు తీర్చవద్దు అని చెప్తున్నాడు. ఈ మాట ఎక్కడుంది మనకి? బైబిల్ గ్రంథంలోనే రాయబడింది. ఈ మాట దేవుడు విత్తుచున్నాడు అని అంటే అర్థమేంటి? దీని వెనకాల నీవు దీనిని కనుక పాటించిన వాడివైతే నువ్వు రానున్నటువంటి ఒక శోధనని, రానున్నటువంటి తీర్పుని తప్పించుకునేటువంటి అవకాశము ఉన్నది. అందుకే దేవుడు అంటున్నాడు కదా, తీర్పు తీర్చకము కనుక నీవు కూడా తీర్పులోనికి రాకుండా ఉండగలుగుతావు. తీర్పు తీర్చు ప్రతి వాడు కూడా తీర్పులో నిలబడతాడు. అంటే నీవు తీర్పును తప్పించుకోవాలనంటే మొట్టమొదటి అవకాశము నీవు తీర్పు తీర్చకూడదు. ఇది సత్యం. ఈ యొక్క వాక్యాన్ని ఎంతమంది అనుసరిస్తున్నారు, ఎంతమంది ఆలకిస్తున్నారు అనేటువంటిదే ఈరోజు మనము ఆలోచన చేయవలసినటువంటి ప్రశ్న. ఈ యొక్క వాక్యము విత్తబడింది అని అంటే ఒక మనిషిలో ఉన్నతమైనటువంటి పరివర్తన రావాలి. వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం అంటున్నాం, వాక్యము జీవము కలిగింది అంటున్నాం, వాక్యము ఆత్మ ప్రాణము సంయోగ స్థానం వరకు అది దూసుకొని పోగలదు అంటున్నాము. ఒక మనిషి యొక్క హృదయాంతరంగములను పరిశీలించి చూడగలదు అంటున్నాము. ఇంత శక్తివంతమైనటువంటి వాక్యము ఒక మనిషి జీవితాన్ని మార్చలేకపోతుందా? ఒక మనిషి జీవితంలో పరివర్తనని తీసుకురాలేకపోతుందా?
నిజముగా వాక్యములో జీవముంటే ఆ జీవము మరి మన జీవితంలో ఎందుకు పనిచేయట్లేదు? ఎందుకని నా జీవితం ఇప్పటి వరకు మార్పు చెందకుండా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాను? ఆలోచించేయి. ఒకసారి విత్తనము విత్తబడితే ఆ విత్తనములో జీవమున్నది కనుక అది తప్పక ఫలిస్తుంది, అది ఎదుగుతుంది. రోజు రోజుకి ఎదగాల్సినటువంటి ఆ విత్తనము ఎదగకుండానే ఎందుకు నాటబడిన స్థితిలోనే అలానే ఉండిపోయింది? కారణం ఏంటి? విత్తనములో జీవం లేదనా? వాక్యములో జీవం లేదనా? వాక్యము సమస్తమును సృష్టించగలిగింది, లేని వాటిని ఉన్నవాటిగా పిలవగలుగుతుంది, శూన్యములో జీవాన్ని పుట్టింపగలుగుతుంది. సకల సృష్టి అంతా కూడా దేవుని వాక్యము వలన సృష్టింపబడింది. కానీ ఈ వాక్యమే నిన్ను నన్ను మార్చలేకపోతుంది. మనలో పరివర్తన రావట్లేదు, మనలో చలనం కలగట్లేదు, పశ్చాత్తాపం కలగట్లేదు. ఎందుకని? ఒకసారి ఈ వాక్యం కనుక నాటబడితే నీలో వచ్చేటువంటి మార్పు ఎంతో ఉన్నతంగా ఉండబోతుంది. ఈ వాక్యము నిన్ను ఎక్కడికి చేరాలంటే నీ యొక్క శరీరంలో ప్రతి అణువణువులోనికి వాక్యము వెళ్ళగలగాలి. వినేటువంటి వాడికి చెవులున్నాయి కదా, వినుటకు వినులను వాడు వినుగాక. మరి దేవుడు చెప్తున్న వాక్యాన్ని వింటున్నావు, కానీ అది నీ చెవుల్లోనికి వెళ్ళట్లేదు, అది నీ మీద పనిచేయట్లేదు, నీ ఆత్మ మీద పనిచేయట్లేదు, నీ ఆలోచనలు మార్చట్లేదు, నీ మాటలు మారట్లేదు, నీ జీవిత విధానం మారట్లేదు, లోకం మీద ఉన్నటువంటి వ్యామోహం చావట్లేదు, బలహీనతలు చావట్లేదు. ఇన్ని విషయాలు మనలో ఉన్నప్పటికీ కూడా వినుటకు వినులున్నవాడు వినుగాక అంటుంటే ఎవరు కూడా వినట్లేదండి. ఈరోజు చెప్పబడినటువంటి వాక్యంలో దేవుడు చెప్తున్నాడు కదా, విత్తబడినటువంటి కొన్ని విత్తనాలు మొదటిగా ఎక్కడ పడ్డాయి అంట? త్రోవ పక్కన పడ్డాయి అంట. ఆ విత్తనాల వల్ల ప్రయోజనమే లేదు. తర్వాత విత్తనాలు ఎక్కడ పడ్డాయి? రాతి నేల మీద పడ్డాయి. అక్కడ విత్తనాల వలన కొంత ఫలితం ఉంది. అటు తర్వాత మరికొన్ని విత్తనాలు ముండ్ల పొదలు పడ్డాయి, మరికొన్ని విత్తనాలు సారవంతమైన నేల మీద పడ్డాయి. ఇక్కడ ఈ మాటల్లో విత్తనము రాతి నేల మీద పడింది, విత్తనము ముండ్ల పొదలు పడింది, విత్తనము సారవంతమైన నేల మీద పడింది, విత్తనము త్రోవ పక్కన పడింది. ఇప్పుడు ఫలించలేదనంటే తప్పు విత్తనముదా లేకపోతే స్థలానిదా?
ఎవరి తప్పు? విత్తనాన్ని తప్ప లేదా స్థలమంది తప్ప? దేని తప్పు? అదే విత్తనము సారవంతమైన నేల మీద పడినప్పుడు 100 అంతలకు ఫలించింది, 60 అంతలకు, 30 అంతలకు ఫలించింది. ఆ విత్తనము త్రోవ పక్కన పడటం వలన ఫలించలా, రాతి నేల మీద పడితే ఫలించలా, ముండ్ల పొదలు పడితే ఫలించలా. కానీ ఆ విత్తనము సారవంతమైనటువంటి నేలలో పడితేనే ఫలించింది. అంటే తప్పు విత్తనాందా స్థలానిదా? స్థలానిది తప్పు. విత్తినటువంటిది ఎవరు? సాక్షాత్తు దేవుడే. ఒకటి, విత్తినటువంటి విత్తనము పేరు వాక్యము. మరి స్థలం ఎవరు? స్థలం ఎవరు? స్థలం ఎవరని పేరు పెడదాం? స్థలం ఎవరో కాదు, నీవే. నేనే ఆ స్థలము. చెప్పగలవా? ఆ స్థలము నేనే, ఆ స్థలాన్ని నేనే. ఈ స్థలము త్రోవ పక్కన పడినటువంటి నేలను పోలి ఉందా? రాతి నేల వలె ఉందా? ముండ్ల పొదలను కలిగినటువంటి స్థలంలా ఉందా? లేదా సారవంతముగా సిద్ధపడినటువంటి నేలను పోలుందా? అందరూ అంటారు కదా, సారవంతమైన నేలను అంటావు. చక్కటి తీయని అబద్ధం, ఒక చక్కటి చెవులకు వినటానికి ఎంతో మాధుర్యంగా ఉండేటువంటి ఒక చక్కనైనటువంటి అబద్ధం. ఎందుకో తెలుసా? ఇందాక మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగా, తీర్పు తీర్చకుడి అని దేవుని వాక్యం ఎంతమంది పాటిస్తున్నారు? అబద్ధము చెప్పకూడదు దేవుని వాక్యం ఎంతమంది చెప్పుకుంటూ ఉంటున్నారు? వ్యామోహపు ఆలోచనలు కలిగి ఉండకూడదని దేవుని వాక్యం ఎంతమంది ఉంటున్నారు? బలహీనత లేనటువంటి మనుష్యుడు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. ఏదో ఒక రూపంలో ప్రతి మనుష్యుడు పాపాన్ని చేస్తూనే ఉన్నాడు. తనకు తాను అనుకుంటాడు కదా, నేను పరిశుద్ధుడను అని నువ్వు అనుకుంటే సరిపోదండి. నీకు నువ్వు అనుకుంటే సరిపోదు. కానీ విత్తబడినటువంటి వాక్యము నీలో పరివర్తనను కలిగించాలి. ఆ ఫలము దేవుడు అంగీకరించేటువంటి ఫలమై ఉండాలి. అలా కాకుండా నీకు నువ్వుగా సారవంతమైన నేల నువ్వు అనుకుంటే కనీసం రోడ్డు పడిన త్రోవ పక్కన పడినటువంటి ఆ స్థలాన్ని కూడా నువ్వు పోలిన వాడివి కావు. జ్ఞాపకం చేసుకోండి. దేవుని వాక్యము సూటిగా మనందరితో మాట్లాడుతుంది. ఒక్కొక్కసారి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఒక కొత్త ట్రెండ్. ఎట్లా అంటే దేవుని వాక్యమే తప్పు అనేటువంటి పరిస్థితులు కూడా వచ్చేసినాయి. ఎందుకంటే కొన్ని కొన్ని మాటలు ఉన్నది ఉన్నట్లుగా ప్రకటిస్తే అంగీకరించేటువంటి మనసు లేదు. ఉన్నది ఉన్నట్లుగా ప్రకటిస్తే మనుషులు అంగీకరించట్లా. మనుషులు అంగీకరించినప్పుడు చెప్పేవాళ్ళు ఏమని చెప్పాలి? వాళ్ళకు నచ్చినట్లుగా చెప్పాలి. ఎందుకంటే భుక్తి కొరకు. వినేటువంటి వాడేమో ఉన్నది ఉన్నట్లుగా సత్యాన్ని బోధిస్తే అంగీకరించడానికి సిద్ధంగా లేడు. కనుక చెప్పేవాడు తన భుక్తి కొరకు వాళ్ళకి నచ్చినట్లు వాక్యం చెప్తున్నాడు. ఇప్పుడు ట్రెండ్, కొత్త ట్రెండ్ అనమాట. ప్రజలకు నచ్చినట్లుగా వాక్యము మార్చబడుతుంది, కానీ వాక్యమునకు తగినట్టుగా మనిషిలో మార్పు రావట్లేదు. మనకు నచ్చినట్లుగా వాక్యాన్ని మార్చుకుంటున్నాం, కానీ వాక్యానికి తగ్గట్టుగా ఎంతమంది మారుతున్నారు? ఇదిగో నీ సహోదరుని వ్యర్థుడా అని పిలవకూడదని వాక్యం చెబుతుంది. నీ పొరుగువాడిది ఆశించొద్దని వాక్యం చెబుతుంది. నీ పొరుగువాడికి నీపై ఎటువంటి మనస్పర్ధలున్నా సఖ్యత పడి తిరిగి వచ్చి నీ కానుకను చెల్లింపమంటుంది వాక్యం. ఎంతమంది వాక్యాన్ని బట్టి జీవిస్తున్నారు? బైబిల్ గ్రంథంలో హేరోదుని బాప్తిస్మిచ్చి యోహాను గారు ఒక చక్కటి మాట చెప్పారు. ఒక చిన్న కరెక్షన్ చేయడానికి ఇష్టపడ్డారు. ఇదిగో నీవు చేసేటువంటి పని తప్పు అని చెప్పారు. అయితే ఈ మాట ఎవరికి నచ్చలేదు? హెరోదియాకి నచ్చలా. నచ్చక ఏ విధంగానైనా సరే బాప్తిస్మిచ్చి యోహానుని మట్టు పెట్టాలని ప్రణాళిక కలిగి అవకాశం కోసం ఎదురు చూస్తుంది హెరోదియా. అవకాశం వచ్చింది కదా, వచ్చిన వెంటనే ఏం చేసిందండి? శిరచ్ఛేదనం గావించి బాప్తిస్మిచ్చి యోహాను గారిని ఈ లోకంలో లేకుండా చేసేసింది. కారణం ఏంటి? ఆయన చెప్పినటువంటి మాట అంగీకరించలేనటువంటి స్థితిలో ఆనాడు హెరోదియా ఉంది. ఈ రోజున ఈ లోకంలో ఎంతమంది ఉన్నారు అలాగా? దేవుని యొక్క వాక్యమును ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించలేనటువంటి ఒక పరిస్థితిలోనికి మనం నెట్టివేయబడ్డాం. దేవునికి వ్యతిరేకంగా మనం ఈ లోకంలో జీవితాన్ని జీవిస్తూనే ఉన్నాం. విత్తబడినటువంటి విత్తనము అనేటువంటి వాక్యము ఫలించాలని దేవుడు ఆశపడుతూ ఉంటే, మనలో పరివర్తన తీసుకురావాలని ఆశపడుతుంటే, వాక్యాన్ని దినదినము ఫలించకుండా అడ్డుపడుతూనే ఉన్నాం కదా. మన ఆశలు అడ్డుపడట్లేదా? మన ఆలోచనలు అడ్డుపడట్లేదా? మన మాటలు అడ్డుపడట్లేదా? మన ప్రవర్తన అడ్డుపడట్లేదా? మన కార్యకలాపాలు దేవుని యొక్క వాక్యము విత్తబడకుండా ఫలించకుండా అడ్డుపడట్లేదా?
ఈ లోకాన్ని జయించాలని ఆశపడుతున్నావు, కానీ దేవుని ప్రకారముగా, వాక్య ప్రకారముగా నీవు ఫలించగలిగితే ఉన్నతమైనటువంటి జీవితము, ఉన్నతమైనటువంటి ఫలము, బహుమానము నీ కొరకు ఎదురు చూస్తూ ఉందని నీకు తెలీదా? ఆ జీవితాన్ని గురించి నీకు ఆశ లేదా? ఇప్పటికీ లోకం గురించి ఆలోచన కాదు కదా. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనిద్దాం. దేవుని యొక్క వాక్యము ఎందుకు దేవుడు మనకి ప్రతిదినం మనతో మాట్లాడుతున్నాడు అనంటే, కనీసం ఇప్పటికైనా సరే దేవుని యొక్క మాటను బట్టి మనము మన జీవితాన్ని మార్చుకొని, మన ప్రవర్తనను మార్చుకొని ఆయన కొరకు జీవించడానికి సిద్ధపడతామేమోనని. కొంతమంది యవనస్తులు త్రోవ పక్కన పడినటువంటి స్థలాన్ని పోలిన వారు ఉన్నారండి. త్రోవను పోలినటువంటి యవనస్తులు అనేక మంది మనకు కనిపిస్తున్నారు. ఆలయానికి రావటానికి ఆసక్తి లేదు, చెప్పే వాక్యాన్ని బట్టి ఆసక్తి లేదు. కారణం ఏంటి? దేవుని యొక్క వాక్యం ఎందుకని వారి మీద పనిచేయట్లేదు అంటే, వారికి ఇక్కడ చెప్పేటువంటి మాటలలో వారికి ఆనందం దొరకట్లేదు, వారికి ఇవి సంతోషాన్ని ఇవ్వట్లేదు, వారికి దేవుని వాక్యము మార్గముగా కనిపించట్లా, వారికి జీవాన్ని కలిగించట్లా, వాక్యము వెలుగుగా వారికి కనిపించట్లేదు. కనుకనే వారు వినటానికి ఆసక్తి చూపించట్లేదు. ఆ వాక్యము వారి చెవుల్లోనికి వెళ్ళట్లేదు, వారి మనస్సుల మీద ప్రభావాన్ని చూపించలేకపోతుంది వాక్యం. అటు తర్వాత మనం చదువుకున్నాం, మరికొంతమంది రాతి నేల మీద పడినటువంటి వారే ఉన్నారు. వినినప్పుడు చాలా సంతోషపడుతున్నారు. వినినటువంటి వాక్యము కొంత సమయం వారిలో ప్రేరణని కలిగిస్తుంది, ఆనందపడుతున్నారు. ఆహా, ఎంత చక్కటి వాక్యం ఈరోజు నేను విన్నాను, వాక్యం నాతో మాట్లాడింది, వాక్యం నాకు సమాధానం చెప్పింది, దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను ఆదరించాడు, నాకు గొప్ప నెమ్మదిని కలుగు చేశాడు అని సంతోషపడుతున్నావు. కానీ ఈ సంతోషము ఎక్కువ సమయం నిలబడట్లేదు. కారణం ఏంటంటే వేరు లేదంట. నీవు స్థిరముగా నిలబడగలిగినటువంటి విశ్వాసం నీలో లేదు, స్థిరముగా నిలబడగలిగినటువంటి పరిస్థితులు నీ చుట్టూ లేవు. కనుక ఈ సంతోషం నీలో ఎక్కువ సమయము ఉండట్లేదు. అటు తర్వాత ముండ్ల పొదలు పడినటువంటి విత్తనము ఎదగాలని ఆశ ఉంది, కానీ ఐహిక విచారాలు, లోక సంబంధమైనటువంటి ఆశలు, ఆలోచనలు, లోక సంబంధమైనటువంటి బాధలు, బాధ్యతలు కృంగదీస్తున్నాయి అంట, ఎదగనివ్వట్లేదంట దేవునిలో.
మరికొన్ని మాత్రమే సారవంతమైన నేల మీద పడిన విత్తనాలండి. అవి ఉన్నతముగా ఫలించినటువంటి విత్తనాలు. ఆ స్థలము సిద్ధపడినటువంటి స్థలము, సారవంతమైనటువంటి స్థలము. నీ మనస్సు ఏ స్థితిలో ఉంది? ఏ నేలను పోలి ఉంది నీ మనస్సు, నీ జీవితం? ఆలోచించే. ఇప్పటికీ వాక్యము నీ మీద పని చేయకపోతే మరి మన ప్రార్థన, మన ఆరాధన, మన స్తుతి, మన ఉపవాసము, మన కన్నీళ్ళు ఏమవుతున్నట్లు? కనీసం ఒక్కసారి ఆలోచించేద్దాం. నీ జీవితంలో ఏది ఆటంకంగా ఉందో, ఏది అవరోధంగా ఉందో, ఎక్కడ నువ్వు బలహీనుడిగా కనిపిస్తా ఉన్నావో దానిని గురించి ఎక్కువగా దేవుని సన్నిధిలో ప్రాధేయపడు. ఆ బలహీనతను గురించి ఒక సమయాన్ని నిర్ణయించుకొని, నిర్దేశించుకొని ప్రార్థన చేయి. దేవా, శరీరపరంగా నాకున్న బలహీనత, ఆలోచనలో ఉన్నటువంటి బలహీనత, లోకం పరమైన ఉన్నటువంటి వ్యామోహము, వ్యసనాలు, బలహీనతలు నాకు సహాయం చేయమని దేవునికి ప్రార్థన చేయి. నిన్ను బాధించినటువంటి ప్రతి బలహీనతను గురించి దేవుడి సన్నిధిలో మొరపెట్టు. దేవుడు తప్పక నీకు న్యాయం చేస్తాడు. విత్తబడినటువంటి విత్తనము ఫలించేటువంటి సారవంతమైనటువంటి నేలగా నీవు మార్చబడతావు. తద్వారా నీవిచ్చేటువంటి ఫలితము దేవుడు ఆనందిస్తాడు. ఆ ఫలాన్ని దేవుడు ఆస్వాదిస్తాడు. నీవే సారవంతమైనటువంటి స్థలం అయితే దేవుడు ఆశించినటువంటి, ఆస్వాదించగలిగినటువంటి ఒక మంచి మధుర ఫలముగా నీ జీవితము మార్చబడిద్ది. అలా కాక రాతి నేలను పోలిన విత్తనమైతే, ముండ్ల పొదలు పడిన విత్తనాన్ని పోలినటువంటి స్థితి అయితే, త్రోవ పక్కన పడిన విత్తనం అయితే మన జీవితము ఎప్పటికి కూడా దేవుడు అంగీకరించినట్లుగా మార్చబడదు. మంచి విత్తనము ఎప్పుడు కూడా మంచి ఫలాన్ని ఇస్తుందంట. చెడ్డ విత్తనము ఎప్పుడు కూడా చెడ్డ ఫలాన్ని ఇస్తుందంట. మరి నీవు నీలో నాటబడినటువంటి విత్తనము ఏమైనది? దేవుడు నాటినటువంటి విత్తనము చెడ్డదా? దేవుడు నాటినటువంటి విత్తనము మంచిది కాదని చెప్పగలవా? ఆలోచించేద్దాం. దేవుడే విత్తినటువంటి వాక్యమే విత్తనమైతే, అది మంచిదైతే, జీవం కలిగినదైతే, అది తప్పక నా జీవితాన్ని, నీ జీవితాన్ని, మనందరి జీవితాన్ని ప్రభావితం చేయాలి. దేవుని వాక్యము నిన్ను ప్రభావితం చేయలేకపోతే, దేవుని వాక్యము నీకు ధైర్యాన్ని ఇవ్వలేకపోతే, దేవుని వాక్యము నీకు మార్గము చూపించకపోతే, దేవుని వాక్యము నిన్ను ఓదార్చకపోతే, మరి నీకెక్కడ నెమ్మది దొరికిద్ది? ఎక్కడ నీకు సమాధానం దొరికిద్ది?
ఆలోచన చేద్దాం. దేవుని వాక్యమును బట్టి మనము ఫలించగలిగినటువంటి ఒక సారవంతమైన స్థితిలోనికి రావాలని దేవునికి ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను దీవించును.